మిత్రులందరికీ నమస్కారం. ముందుగా శాసన మండలి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించి హక్కున చేర్చుకొని అఖండ విజయాన్ని కట్టబెట్టినటువంటి తెలంగాణ సమాజానికి, ఉపాధ్యాయులకు, ఉద్యోగస్తులకు, విద్యావంతులకు, పట్టభద్రులకు, మేధావులకు, తెలంగాణ ప్రజలకు మరొకసారి తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క ఫలితాలు తెలంగాణ ఉపాధ్యాయులకు, తెలంగాణ సమాజానికి అంకితం చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గ్రామ స్థాయిలో ఎంతో కష్టపడి అంకిత భావంతో పనిచేశారు కాబట్టే, తెలంగాణ సమాజము ఆదరించింది కాబట్టే ఈరోజు గొప్ప ఫలితాలను ఈ యొక్క శాసన మండలి ఎన్నికల్లో మరి చేకూరడం జరిగింది. భారతీయ జనతా పార్టీ సంబంధించినంత వరకు రెండు స్థానాలు ఏకకాలంలో రావడము, అందులో తెలంగాణలో ఉన్నటువంటి మూడు ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించినటువంటి ఎన్నికలుంటే టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ, అందులో బీజేపీ గతంలో ఒక సీటు, ఇప్పుడు ఒక సీటు సంపాదించడం జరిగింది. పట్టభద్రులకు సంబంధించినటువంటి కాన్స్టిట్యుయెన్సీ నుంచి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయం చేకూర్చడం జరిగింది. మనకందరికీ తెలుసు, గత పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు ఒక ప్రత్యామ్నాయ పార్టీగా భారతీయ జనతా పార్టీని తెలంగాణలో ఆదరించారు. ఐదు స్థానాలలో భారతీయ జనతా పార్టీని తెలంగాణ ప్రజలు విజయం చేకూర్చడం జరిగింది. ముప్పై ఏడు శాతము పోలింగ్ బూత్కు వెళ్ళి ఓటేసినటువంటి వాళ్ళల్లో ముప్పై ఏడు మంది, ముప్పై ఏడు శాతము భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా డెబ్బై ఐదు లక్షలకు పైగా ప్రజలు బీజేపీని మరి మద్దతు ఇచ్చిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. చాలా స్పష్టంగా గత పార్లమెంట్ ఎన్నికల్లోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి కొద్ది నెలల లోపలనే భారతీయ జనతా పార్టీకి మద్దతు కట్టి భారతీయ జనతా పార్టీని ఆదరించి మరి కాంగ్రెస్తో సమానంగా సీట్లు ఇవ్వడం జరిగింది. కొంత మేము ఆ రోజు మరింతగా కష్టపడినట్లయితే పార్లమెంట్ ఎన్నికల్లోనే మెజార్టీ సీట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చేది. కాంగ్రెస్ పార్టీకి ఆ ఎనిమిది సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేకుండే. కానీ తెలంగాణ సమాజం ఆ రకంగా స్పందించింది, ముందుకొచ్చి ఆ రకంగా తెలంగాణ సమాజం అంతా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ బలపడాలని గత పార్లమెంట్ ఎన్నికల్లోనే తెలంగాణ ప్రజలు కోరుకున్నారు. మరి ఇప్పుడు జరిగినటువంటి మూడు స్థానాల్లో కూడా మరి రెండు స్థానాలు కీలకమైనటువంటి స్థానాలు, అందులో ఒక పట్టభద్రుల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ యొక్క స్థానం అది గతంలో, ఆ స్థానాన్ని కూడా ఈరోజు బీజేపీకి అందించి మరొకసారి తెలంగాణ ప్రజలు స్పష్టంగా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రావాలి, ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేటువంటి శక్తి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకే ఉంది. ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పని చేయలేదు. అవినీతితో, అక్రమాలతో, అహంకారంతో ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ అమరవీరులకు అన్యాయం చేసిందనే విషయము మరొకసారి తెలంగాణ ప్రజలు ఎన్నికల్లో బీజేపీని ఆదరించి గెలిపించడం జరిగింది. గ్రామాలలో మనకు తెలుసు, ఒపీనియన్ మేకర్స్, కీ ఓటర్స్ ఎవరంటే ఉపాధ్యాయులు, పట్టభద్రులు, విద్యావంతులు, మేధావులు ఉంటారు. ఈరోజు ఆ ఆ యొక్క కీ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు బీజేపీని ఆదరించడంతో మరొకసారి చాలా స్పష్టంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా స్పష్టత కూడా ఏర్పడింది. ఈరోజు బీజేపీ బాధ్యత కూడా పెరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలలో అమలులో వైఫల్యం చెందిందో మోసం చేసిందో, వితండవాదం చేస్తుందో, తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉందో, బురదజల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉందో, తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఈ ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూడు బహిరంగ సభల్లో మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ మీద అనేక రకాల తప్పుడు ఆరోపణలు చేశారు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ప్రజలు ముఖ్యమంత్రి మాటలను, ముఖ్యమంత్రి చేసినటువంటి ఆరోపణలను పట్టించుకోలేదు. ప్రజలకు చాలా స్పష్టంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు గత శాసనసభ ఎన్నికలకు ముందు అనేక మాటలు చెప్పారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక రకాల హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలల తర్వాత ఈ హామీలు అమలు చేయకుండా ఎదురుదాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయనకు ఇచ్చింది ప్రజలకు కాంగ్రెస్ పార్టీ, ఆయన ఆయన నాయకుడు రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా పూర్తిగా వైఫల్యం చెంది ఈరోజు బీజేపీ మీద ఆరోపణలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పు ఏదైతున్నదో చాలా స్పష్టంగా ఈరోజు తెలంగాణలో మనకు కనిపిస్తూ ఉంది. మాది పదేళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటా, పదేళ్ళు మాదే అధికారం ఉంటుందని ఏదైతే మాకు ఎదురు లేదు తిరుగులేదని మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో మరొకసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి జరిగినటువంటి రెండు ఎన్నికల్లో కూడా కర్రు కాచి వాత పెట్టారు కాంగ్రెస్ పార్టీకి. తప్పకుండా మేము తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ ప్రజల కోసం మేము ఉద్యమ బాట పడతాము. పార్లమెంట్ ఎన్నికల తర్వాత సంస్థాగత పర్వం జరిగింది. ఇప్పుడిప్పుడే సంస్థాగతంగా పూర్తి చేసుకుంటున్నాం. మధ్యలోనే ఈ యొక్క ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో కూడా మా పార్టీ కార్యకర్తలందరూ గత నాలుగు నెలలుగా ఇదే పని చేస్తూ ఉన్నాం. ఈ యొక్క రానున్నటువంటి ఒకటి రెండు నెలల్లో అన్ని కమిటీలను పూర్తి చేసుకొని ఈరోజు రాష్ట్రంలో ఒక బలమైనటువంటి శక్తిగా ప్రజా సమస్యల మీద పోరాటం చేసే దిశలో ముందుకెళ్తాం. ముఖ్యంగా ఈరోజు ఉపాధ్యాయుల సమస్యల మీద ఈరోజు చాలా అసంతృప్తి ఉపాధ్యాయుల్లో ఉంది. ఉద్యోగస్తులు గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. మా పార్టీలో శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ మా పార్టీ తరఫున ఈ యొక్క ప్రజల సమస్యల మీద కానీ, ప్రత్యేకంగా ఉపాధ్యాయుల ఉద్యోగస్తుల సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, పట్టభద్రుల సమస్యల మీద, రైతాంగ సమస్యల మీద ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. అడుగడుగునా ఈ ప్రభుత్వాన్ని మరి ప్రశ్నిస్తాం. తెలంగాణ సమాజం తరఫున, తెలంగాణ ప్రజల తరఫున ప్రభుత్వాన్ని అడుగడుగున ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేస్తాం. ప్రజల గుండె చప్పుడు, తెలంగాణ ప్రజల గుండె చప్పుడు శాసనసభలోను శాసన మండలిలోను వినిపిస్తాం. శాసన మండలిలో కూడా ఈరోజు ముగ్గురు మరి తప్పకుండా ఏ యొక్క త్రిశూలం ఉంటుందో అదేవిధంగా మా ముగ్గురు శాసన మండలి సభ్యులు కూడా రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి ప్రయత్నం చేస్తాం. అనేక రకాలుగా మా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను వేధించినప్పటికీ ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు తన సహచర మంత్రులు, పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు కొంతమంది అనేక రకాల తప్పుడు ప్రచారం చేసి బీజేపీని ఓడించాలని కుట్ర చేసినప్పటికీ కూడా ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడం జరిగింది. ఈ విజయానికి మేమేమి అతి ఉత్సాహం చూపించడం లేదు, మా బాధ్యత పెరిగిందని భావిస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రజలు మరింతగా పోరాటం చేయాలని, తెలంగాణ ప్రజలు ఈ ప్రభుత్వం మీద మరింతగా ఉద్యమించాలని, తెలంగాణ ప్రజలు వాళ్ళ సమస్యల మీద ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలని మాకు బాధ్యత పెట్టారని భావిస్తా ఉన్నాం. తప్పకుండా బాధ్యతను మేము గౌరవ పార్లమెంట్ సభ్యులు ఎనిమిది మంది, గౌరవ శాసనసభ్యులు ఎనిమిది మంది, గౌరవ శాసన మండలి సభ్యులు ముగ్గురు, అందరం కలిసి రానున్న రోజుల్లో పోరాటాలకు సమాయుత్తమని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాల్సినటువంటి అవసరం ఉంది. డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరుస్తాం. ఈరోజు అనేక రకాల తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఏమాత్రం ఈరోజు మేము వెనుకడుగు వేసేటువంటి ప్రసక్తి లేదు. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ బలపడాలి, తెలంగాణను రక్షించాలి. అందుకే సేవ్ తెలంగాణ సపోర్ట్ బీజేపీ అనేటువంటి నినాదంతో ముందుకెళ్తామని ఈ సందర్భంగా నేను భావిస్తూ మరొకసారి తెలంగాణ ప్రజలకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరు మా మీద పెట్టినటువంటి బాధ్యతను తప్పకుండా శిరసావహిస్తూ ఆ బాధ్యతను నిర్వహి నిర్వహిస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడే రిఫరెండము అని నేను అనను, కానీ వాళ్ళు ఎవరైతే అన్నారో వాళ్ళు నిర్ణయించుకొని అది రిఫరెండమా లేకపోతే వాళ్ళ వైఫల్యమా, వాళ్ళ మీద ప్రజలు చేస్తున్నటువంటి తిరుగుబాట, లేకపోతే ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకత, వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకొని నా తెలంగాణ ప్రజలైనటువంటి రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, తెలంగాణ ఆడబిడ్డలకు కానీ, తెలంగాణ మహిళలకు కానీ, నిరుద్యోగులకు కానీ, జాబ్ క్యాలెండర్ కానీ, లేకపోతే దళిత సోదరులకు ఇచ్చినటువంటి పన్నెండు లక్షలు, ఇవన్నీ హామీలు ఇప్పటికైనా అమలు చేయాలని మాత్రమే నేను కోరుతా ఉన్నాను. ఈరోజు తెలంగాణ ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ తప్పకుండా మరి ముందు నడుస్తుంది, అండగా నిలబడుతుందని కోరుతా ఉన్నాను.